టీడీపీ అధినేత చంద్రబాబు పట్టాభిషేకానికి వేలైంది. రాష్ట్ర విభజన తర్వాత రెండవసారి ఏపీ ముఖ్యమంత్రిగా పాలనా పగ్గాలు చేపట్టనున్న చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఘనంగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి బాబుతో పాటు ప్రమాణం చేసేదెవరు?
టీడీపీ జనసేన అధినేతల కలలు నెరవేరాయి. అనుకున్నట్టుగానే జగన్ను కోలుకోలేని దెబ్బ కొట్టిన కూటమి నాయకులు ఏపీని ఏలేందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. ఇక మిగిలిందల్లా పట్టాభిషేకం, మంత్రివర్గ ప్రమాణ స్వీకారాలే. బుధవారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోపక్క పట్టాభిషేకానికి గన్నవరం వేదికగా ఘనంగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. కేసరపల్లి IT park వద్ద పద్నాలుగు ఎకరాల్లో ముమ్మర ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, పలు రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు సహా పలువురు ప్రముఖులు పాల్గొననున్నారు. అయితే ఈ నేపథ్యంలో బుధవారం ఉదయమే ఏపీకి రానున్నారు పీఎం నరేంద్ర మోదీ. మరోపక్క డిప్యూటీ సీఎంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో మెగా ఫ్యామిలీ మెంబర్ అయిన హీరో రామ్ చరణ్ కూడా కార్యక్రమానికి హాజరవుతున్నట్లు తెలుస్తుంది. అలాగే టీడీపీ జనసేన శ్రేణులు రెండు లక్షల వరకు వస్తారన్న అంచనా ప్రకారం భారీ ఎత్తున ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న కారణంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ ప్రూఫ్ తో కూడిన ఏర్పాట్లు చేశారు. కార్యక్రమానికి విచ్చేస్తున్న ఏ ఒక్కరికి ఇబ్బందులు కలగకుండా పారిశుద్ధ్యం, వైద్య శిబిరాలు, మజ్జిగ, తాగునీరు, భోజన సదుపాయాలు కూడా చేసింది అధికార యంత్రాంగం. అలాగే ప్రధాని మోదీతో పాటు పలువురు ప్రముఖుల రాకతో ఏడు వేల మంది సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది. ఇకపోతే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీలు జగన్ను చిత్తుగా ఓడించి పదకొండు సీట్లకే పరిమితం చేశాయి. లోక్సభ, అసెంబ్లీ స్థానాల్లోనూ అత్యధిక సీట్లు కైవసం చేసుకుని పాలన పగ్గాలు చేపట్టనుంది. ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్ర అభివృద్ధిని గాలి కొదిలేశారన్న విమర్శలను మూటగట్టుకున్నారు. ఇదే ప్రచారాన్ని జనంలోకి గట్టిగా తీసుకువెళ్లారు. అలాగే షర్మిల కూడా అన్న పాలనపై దుమ్మెత్తిపోసింది. ఇలా విపక్షాలన్నీ ఏకమై జగన్ను అధికార పీఠం నుంచి దించి ఆ అవకాశాన్ని దక్కించుకుంది విపక్ష కూటమి. దీంతో రాష్ట్ర విభజన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోపక్క అధిక స్థానాలు సాధించి ఎన్డీఏ కూటమిలో రెండో పార్టీగా ఎదిగిన టీడీపీపై ఎన్నో ఆశలు పెట్టుకుంది రాష్ట్ర ప్రజానీకం. విభజన హామీలు, ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని అమరావతి అభివృద్ధి, ఉద్యోగ ఉపాధి అవకాశాలపై గంపెడు ఆశలతో ఉంది. అలాగే కూటమి అధికారంలోకి రావడానికి పెద్దన్న పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధిలో తన మార్కును చూపిస్తారన్న అంచనాల్లో ఉన్నారు. మరి డైనమిక్ లీడర్గా ముఖ్యమంత్రి అపార అనుభవం ఉన్న chandrababu naidu, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, అలాగే కేంద్రంలో బీజేపీ ఉన్నందున రాష్ట్ర అధ్యక్షురాలిగా పురంధేశ్వరి, ఇలా అంతా ఒకటై ఏపీని ఏ మేర డెవలప్ చేస్తారన్నది ప్రస్తుతం ఆసక్తికర అంశంగా మారింది.